మీ ఇంట్లో జరిగే వివాహాది అన్ని శుభకార్యాలకు వచ్చే బంధువులకు, స్నేహితులకు లగ్జరీ అకామిడేషన్ అందించడానికి సిద్ధంగా ఉంది హోటల్ సుస్మిత ఇన్.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు బీజేపీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఆందోళన పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. హనుమకొండ జిల్లా లోపల ఒక భారీ ప్రదర్శన ధర్నా నిర్వహిస్తున్నాం. దీనికి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు హాజరైనాయి. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ దేశంలో ఢిల్లీలో జరిగినటువంటి రైతులకి బహిరంగ క్షమాపణ చెప్పి నల్ల చట్టాలను అమలు చేయనని చెప్పి తిరిగి అదే నల్ల చట్టాలను అమలు చేయడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కనీస మద్దతు ధర అమలు చేస్తా అని చెప్పేసి అన్నాడు. అదేవిధంగా ఢిల్లీలో జరిగినటువంటి రైతాంగం మీద జరిగినటువంటి కేసులను ఉపసంహరించుకుంటా అని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా హామీ ఇచ్చిండు ప్రజలకి. కానీ మళ్ళీ చేప కింది నీరులాగా అదే నల్ల చట్టాలను అమలు చేస్తూ ఉండు. నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేటువంటిది రైతు వ్యతిరేక ప్రభుత్వం, అదేవిధంగా కార్మిక వ్యతిరేక ప్రభుత్వం, అదేవిధంగా వ్యవసాయ కూలీలకి ఉపాధి చట్టాన్ని రోజు రోజుకి నీరుగారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బడ్జెట్లో కోత పెట్టింది. అందుకోసమే ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం బీజేపీ అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతు వ్యతిరేక విధానాలని ఉపసంహరించుకోవాలా. కార్మిక రైతు వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోకపోతే రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.
సంయుక్త వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాల పిలుపు మేరకు దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు నిరసనగా ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలను చైతన్యవంతం చేసి మూడు నల్ల చట్టాలను ఉపసంహరించుకునే వరకు, కార్మికుల యొక్క హక్కులను సాధించుకునే వరకు ఉద్యమాలు బలోపేతం చేయటం మరి మా వంతుగా ఉన్నది. ప్రజలు చైతన్యవంతం కావాలని మీ వంతు సహకారం కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాం.